గ్రూప్ వన్ ఎగ్జామ్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది టీఎస్పిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒకసారి టీఎస్పీ పిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇది Group one service mains exam general ranking list. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళ మార్క్స్ అన్నీ, మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళ మార్క్స్ అన్నీ ఇట్లా లైన్గా ఉంటవి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది marks list, mains marks list అనేటివి దీంట్లో ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా మూడోది ఇచ్చిండ్రు, Group one service mains exam memorandum of marks. ఎవరైతే ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసి వాళ్ళ మార్క్స్ అనేటివి చూసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఇది ఉంది కదా, Group one mains exam memorandum of marks ఎట్లా చూసుకోవాలనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ ఇక్కడ వచ్చింది కదా, ఇట్లా దీంట్లో మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్, ఇక్కడ T S P S C I D, mains exam hall ticket number, date of birth అనేది టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ క్యాప్చా అని కొట్టి గెట్ డేటా అనేది కొడితే ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క మార్క్స్ అనేటివి ఇండివిజువల్గా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇక్కడ ఇది ఉంది కదా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ చూస్తే ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళందరి మార్క్స్ అనేటివి వస్తాయి. ఇది general ranking list of mains examination ఇక్కడ కనిపిస్తుంది కదా. ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఇక్కడ చూస్తే five fifty marks O C multizone two, ఇట్లా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఫస్ట్ ర్యాంక్ మార్క్స్ మొత్తం నైన్ హండ్రెడ్కి five fifty, next five thirty five, five thirty five, five thirty two, five thirty two, five twenty five ఈ విధంగా మార్క్స్ అనేటివి మొత్తం అందరివి ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు వందల ఎనిమిది పేజీలు ఉన్నవి. ఇక్కడ ఈ విధంగా లాస్ట్ పేజ్లో లాస్ట్ మార్క్స్ వచ్చేసి అయితే రెండు వందల డెబ్బై అయితే ఈ లాస్ట్ పేజీలో ఉన్నాయి. లాస్ట్ వచ్చి రెండు వందల డెబ్బైకి లాస్ట్ ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో, మెయిన్స్ ఎగ్జామ్ రాసిండ్రో ఈ విధంగా మార్క్స్ అనేటివి చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇది Group one service mains examination marks list of may mains examination ఉంది కదా, దీంట్లో అయితే మార్క్స్ అనేటివి కూడా దీంట్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే ఎట్లా ఉంది అంటే ఇట్లా దీంట్లో కూడా హాల్ టికెట్ నెంబర్, దీంట్లో అయితే ఇంగ్లీష్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. English marks next paper one to six వరకే ఎన్ని మార్క్స్, వాటిలో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది ఇవ్వడం జరిగింది. అంటే దీంట్లో ఇంగ్లీష్ ఎగ్జామ్ మార్క్స్ కూడా క్వాలిఫైయింగ్ టెస్ట్ మార్క్స్ అనేటివి కూడా ఇవ్వడం జరిగింది.
Thank you for watching. ఈ విధంగా అందరూ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. Thank you for watching. Subscribe my YouTube.